మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి మైదానంలో ఈరోజు ఉదయం ఏడు గంటలకు యాంటీ డ్రగ్స్ నిర్మూలన సమాజం కావాలని ఫ్రెండ్ అండ్ పోలీస్ ఆధ్వర్యంలో క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పోలీస్ టీం అనంతరం తొలుత బ్యాటింగ్ చేసిన పోలీస్ టీం పన్నెండు ఓవర్లలో త్రిబుల్ వన్ రన్స్ చేసిన పోలీస్, తర్వాత బ్యాటింగ్ చేసిన ప్రెస్ వన్ టెన్ రన్స్లకు ట్వెల్వ్ ఓవర్స్ పూర్తి అయినాయి. ఒక రన్ తేడాతో మందమర్రి పోలీస్ టీం గెలిచారు. అనంతరం ఏసీపీ ఆధ్వర్యంలో పోలీస్ టీంకి విన్నర్ బహుమతి అందజేయడం జరిగింది. అనంతరం ప్రెస్ మిత్రులకు రన్నర్ బహుమతి ఇవ్వడం జరిగింది. Men of the match Mandamarri S I రాజశేఖర్కి అందజేయడం జరిగింది.
జరగనా సార్?
వాసన సారోళ్ళను మనకి మంచిగా వచ్చేది.
ఇటు అవుతుంది సార్. ఓకే. అటువైపు.
గెలవాలని పొద్దుగాల పూజ చేసి వచ్చిన.
తిరుపతి మీరు కూడా లింగానే రాని రారి రారి లింగానా. ఏ తిరుపతి రా ఇటు ముందు.
Cricket match, friendly cricket match. మీరు అందరూ చెప్తా ఉంటే నేను మంచి ఎంటర్టైన్మెంట్ ఇవాళ కోల్పోయాను నేను. I'm very unlucky. నాకు ముందుగా చెప్పలే వీళ్ళు గెలిచిన. Great great. So very happy and అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా తీసుకున్నటువంటి సబ్జెక్టు యాంటీ డ్రగ్ మీద ఒక గేమ్ కండక్ట్ చేయడము, దాని మీద రేపటి నుంచి మందమర్రి చుట్టుపక్కల గ్రామాలు మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యువతకి ఈ మరి ఆ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. సో నేను దాన్ని స్వాగతిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఆటలు అనేటివి జనరల్గా మన మనసులో ఏంటంటే యువత, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్, యువత ఆడాలనుకుంటాం, కానీ మనకు కూడా అవసరమే. అది మనం జీవించి ఉన్నంత వరకు ఈ స్పోర్ట్స్ తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్ చాలా అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి అందించాలని సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇది మనకు సమాజంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఒక యూత్ ఎలా తయారయ్యారంటే తల్లిదండ్రులు చెప్తే వినకుండా కూడా సమాజానికి ఒక సవాల్గా మారిన వాళ్ళు. వాళ్ళని కొంచెం ఒక దారిలోకి తేవాల్సినటువంటి బాధ్యత మనం అందరి మీద ఉంది. సో ఇప్పటి నుంచి మాకు ఈ యొక్క
కూడా మరి యొక్క మా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ యొక్క డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి ప్రెస్ క్లబ్ నుంచి మిత్రులు ఆ, సంజీవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు ఎవరైనా మాట్లాడతారు? మిత్రులు ఎవరైనా మాట్లాడతారు?
మందమర్రి ప్రెస్ క్లబ్ అండ్ పోలీస్ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ పురస్కరించుకొని ఈ క్రికెట్ ఫ్రెండ్లీ మ్యాచ్ ఈ మూడు నెలల నుంచి మేము ప్రయత్నం చేయంగా సారు మాకు సపోర్ట్ చేసి అందరినీ ఓకే అంటే ఈరోజు ఈ సండే మ్యాచ్ ఫిక్స్ చేసి ఆడాము. ఈ మ్యాచ్కు మా ప్రెస్ మిత్రులు అందరూ చాలా చకచకంగా ఆడి.